వాళ్ళ స్వస్థంగా మందిరంలో ఒక రెండు ఎకరాలకి ఒక ఎకరం రెండు ఎకరాలు తోట ఉంది ఈ నిమ్మతోటిలో జీవనెరువు వేసుకుంటాను ఇప్పుడు ఇది ఇవన్నీ నాలుగు రకాల జీవన పదిహేను కేజీలు పిఎస్బి అంటారు ఫాస్ఫేట్ సాల్ సాల్బులైజింగ్ బ్యాక్టీరియా అంటే డిఏపికి కాంప్లెక్స్ దానికి కెమికల్ ఎరువులు బదులుగా ఈ బ్యాక్టీరియా మొదలు పడుకుంటాం నాలుగు మైకోజా వేరు బాగా వృద్ధి చెందడానికి మరియు వేరు ద్వారా వ్యాపించే సంక్రమించే భూమి ద్వారా సంక్రమించే వ్యాధిని అరికట్టడానికి కాయ పూత పింద నిలబడటానికి మంచి బాగా విలుదలకి మైక్రోజన్ వాడతాం ఇవి వచ్చేసి ఉద ఒక నాలుగు కేజీలు తీసుకోవాలి మరియు పొటాషియం నాలుగు కేజీలు ఒక ప్యాకెట్ వచ్చేసి రెండు కేజీలు ఉంటుంది ఇది పాస్పేట్ సాలిబులైజింగ్ బ్యాక్టీరియా పిఎస్పి ఇది వచ్చేసి నాలుగు కేజీలు ఈ మైక్రోజన్వని ఒకటి కేజీ ప్యాకెట్లు ఇది మూడు కేజీలు తీసుకొని ఇది పశువులు ఎరువు ఈ పశువుల ఎరువు వంద కేజీల నుంచి ఐదు వందల కేజీల పశువుల ఎరువుతో కలుపుకోవాలి ఈ ఎరువు వచ్చేసి లెగ్నెట్ ఆధారిత జీవనెరువు మీడియంగా లెగ్నెట్ వాటర్ జరిగింది ఇప్పుడు ఈ పదిహేను కేజీల జీవనీరువుని పశువుల ఎరువులతో ఎలా కలుపుకోవాలి చూడండి ఫస్ట్ ఇలా మీరు ఇలా చేసుకోండి ఒక లేయర్గా ఫామ్ చేసుకోండి ఈ లేయర్ మీద తర్వాత జీవనిర్వమే ఎలా కలుపుకోవాలో మీకు వివరిస్తుంది ఇలా కొంచెం నీరు పోసి కలుపుకున్న తర్వాత ఈ జీవనిర్వణి ఇలా చల్లుకోవాలి సింద్రీ వారు మార్కెటింగ్ చేస్తున్నారు హైజీనిక్ క్వాలిటీతో తయారు చేయబడిన ఎరువులు ఒక ఎకరానికి పదిహేను కేజీలు ఎరువులు వాడుకోవాలి వరి పంటకైతే రెండు కేజీలు వరి పంటకి మైక్రో జీవన ఎరువులు అవసరం లేదు ఇవి ఇవి బత్తాయి తోటకి మామిడి తోటికి ఈ నాలుగు రకాల జీవ అన్ని హార్టికల్చర్ పంటలకు మరియు మిరపదోట ప్రతి కమర్షియల్ క్రాఫ్ట్కి వాడుకోవచ్చు ఇప్పుడు నత్తజీని అందించే అజోస్పెళ్ళము పిఎస్పి అందించే బ్యాక్టీరియాను కేఎంబి అందించే బ్యాక్టీరియాలు మైక్రోజ కలిపి పదిహేను కేజీలు ఇలా కలుపుకున్న తర్వాత అంత కలగలు ఈ మొక్క కేసేటప్పుడు మొక్క దగ్గర తడి ఉంటుంది అదే ఎరువుని ఒక్కొక్క లేరు మీద ఒక రకమైన జీవన నిర్వహణ జరుగుతుంది ఎస్పీని అంటే ఏముందని ఇప్పుడే నేర్చుకోవచ్చు అన్నీ కలుపు కొంచెం ఒక పద్ధతి అట్లా అన్నీ కూడా నాలుగు రకాల జీవనీరు కూడా కలిపేసుకోవచ్చు ఇట్లా కొంచెం ఒక సిస్టమేటిక్గా ఆకర్షన్ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాన్ని పొందవచ్చని ఇట్లా ఒక్కొక్క రకం జీవనీరు వేసి మళ్ళీ దీని మీద దీనిపైన మళ్ళీ పశువులు వేసి కొంచెం నీట్ ఫ్యాక్టరీ అర్థమైంది కదా ఈ జీవని ఎరువు వాడటం వల్ల ఇప్పుడు ఈ జీవనెరువుని మనం కెమికల్ ఎరువులైన యూరియా డిఏపి పొటాష్ మొదలుగా ఈ మందులు అంటే కెమికల్ కెమికల్ ఫ్యాక్టరీస్కి ప్రత్యామ్నాయ ఆల్టర్నేటివ్గా ఈ జీవనిరువులు వాడుకోవచ్చు జీవ ఎరువులు వాడుకో వాడుకోవటం వలన భూమి సారవంతమవుతుంది మరియు భూముల చౌడుబారవు ఇప్పుడు ఇది నిమ్మ తోటకి వాడుకోవటానికి జీవనిరువులు ఉపయోగించ తోటకి నిమ్మతోటికి ఎరువులు వాడటం వల్ల భూమి దారా సంక్రమించే వ్యాధులు ఏమి రావు మరియు లైఫ్ కూడా కాయ వచ్చిన తర్వాత సెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉంటుంది భూమిలో ఇప్పటిదాకా మీరు కెమికల్ ఫెర్టిలైజర్స్ వేసి అవన్నీ ఉపయోగపడక నిరుపయోగంగా ఉన్న ఫెర్టిలైజర్స్ని కూడా ఈ ఎరువులు వాటికి ఈ బ్యాక్టీరియాస్ అంటే జీవన ఎరువులు అంటే సూక్ష్మ బ్యా సూక్ష్మ పోషక బ్యాక్టీరియాలు ఈ బ్యాక్టీరియాలు తమకు ఆహారంగా మార్చుకుంటాయి ఈ ఎరువులు వేసేటప్పుడు ఖచ్చితంగా ఎరువులతో పాటుగా మనం పశువులు అంటారు కొన్ని ఏరియాల్లో కొంతమంది ఎరువు పశువుల ఎరువులు అంటారు దీనికి ఏదే ఎరువు అయినా పర్వాలేదు ఆవుల ఎరువు అవసరం లేదు ఎరువైన వాడుకోవచ్చు కానీ కోడి పంట ఇట్లా జీవన వేరు మీద మళ్ళీ ఫస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళల్లో నెల్లం కలిపిన నీళ్ళు ఒక కేజీ బెల్లం వాటర్ వాడుకోవచ్చు ముందుగానే ఆ బకెట్లో కేజీ ఇరవై లీటర్లు వాటర్లో ఒక కేజీ బెల్లం వేసుకుని ముందుగానే కలుపుకొని తర్వాత ఇట్లా చల్లుకున్నట్లయితే బ్యాక్టీరియా తొందరగా అభివృద్ధి చెందే అవకాశం ఉంది బెల్లం నీరే వాడే మామూలు నీరని వాడుకోవచ్చు బెల్లం నీరు వాడుకుంటే మంచిది చివరిగా మనం మైకోరాజా జీవనీరువు మూడు కేజీలు ఇది బయట మార్కెట్లో చాలామంది టాల్కమ్ పౌడర్తో కలిపిన జీవనిర్వారు ఈ టాల్కమ్ పౌడర్ వాడటం వల్ల బ్యాక్టీరియా సస్టైన అవకాశం చాలా తక్కువగా ఉంటుంది మీడియంగా లెగ్నెంట్ వాడితే బ్యాక్టీరియా ఎక్కువ కాలం సస్టైన్ అవుతుంది ఈ జీవని ఎరువులు ఎఫ్ఎస్ఓ అనుగుణంగా తయారు చేయడం జరిగింది ఇప్పుడు మైక్రోవేవ్ జీవనెరువులు దొరుకుతుంది మొత్తం పదిహేను కేజీల జీవ ఎరువులు sabrán Yo తర్వాత మూడు రోజులు మూడు రోజులు మీకు అవకాశం ఉన్నప్పుడు తీసుకుని వెంటనే వేసుకోవచ్చు దీన్ని ఎలా వేసుకోవాలో కూడా అయితే చెట్టుకి వేసుకునేటప్పుడు ఈ చెట్ల పాదుల దగ్గర బాగా నీటి తడి పెట్టుకోండి వేసేటప్పుడైనా పెట్టుకోండి వేసిన తర్వాత అయినా నీటి తడి పెట్టుకోవాలి తర్వాత ఒక రెండు మూడు గంటల తర్వాత బాగా అంత కలుపుకోవాలి ఒక మొక్కకు అవసరమైనంత ఐదు కేజీలు కానీ పది కేజీలు కానీ తీసుకొని మొక్క దగ్గర వేసుకోవాలి జీవనిరువులు వేసుకునే ముందుగా ఇట్లా నీటి తడి దానివల్ల తొందరగా బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది సాధ్యమైనంత వాటికి బాగా చల్లగా ఉండేటప్పుడు సాయంత్రం పూట మార్నింగ్ సిక్స్కి ఫైవ్ ఓ క్లాక్ వేసుకుంటుంది ఉద్యమం తోటికి మధ్యాహ్నం వేయకుండా ఉంటే మంచిది సాయంత్రం వేసి నీళ్ళు పెట్టాలంటే బాగా నీళ్ళు పెట్టుకుంటారు సేంద్రీయ వ్యవసాయం చేసి మంచి దిగుబడి సాధిస్తారని ఆశిస్తున్నాము ఈ జీవనీరులు సప్లై చేసేవారు జీవసేంద్రియ వారు జీవసేంద్రియ కింద కామెంట్ బాక్స్లో వాళ్ళ నెంబర్ ఉంటుంది మీరు జియోని ఫోన్ చేసి తెప్పించుకోవచ్చు రైతుకి నేరుగా సప్లై చేయబడతాయి ఫోన్ నెంబర్ వచ్చేసి సిక్స్ త్రీ జీరో ఫోర్ నైన్ డబల్ టూ సెవెన్ టూ నైన్ సిక్స్ త్రీ జీరో ఫోర్ నైన్ డబల్ టూ సెవెన్ టూ నైన్ కింద వీళ్ళ ఫోన్ నెంబర్ కూడా జియో ఫోన్ నెంబరు మనం ఎంటే వేసుకోకపోతే చెట్టు నీడలు కానీ వేసుకుంటే మంచిది లేదంటే తద పరద పరదాగా రేపు శాంతి ఎండగా ఈ పంట వేసుకుంటే ఎరువులు పశువులు జీవన ఎరువు వేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళు పెట్టుకున్నా మంచిది ఇప్పుడు ఈ జీవన ఎరువు మీరు రెండు రోజుల తర్వాత వాడుకోవాలంటున్నారు సాయంత్రం కానీ రేపు పొద్దున కానీ లేకపోతే ఎల్లుండి కానీ వాడుకుంటారు కాబట్టి ఉంటేనే ఎండ గోనపట్ట వేసి దాని మీద నీళ్ళు చల్లుకోవాలి ఉదయం ఒక రెండు మూడు రోజులు మీరు ఉంచుకునేట్లయితే రోజు ఉదయం సాయంత్రం ఇట్లా గోనపట్ట మీద నీళ్లు చల్లుకోవాలి కూడా ఎస్పెషలీ ఈరోజు బత్తాయి చెట్లకి వేరుకోళ్ళు వ్యాధి రావటం నిమ్మ చెట్లు కూడా వేరుకోళ్ళు వ్యాధి వస్తుంది వేరుకు సంబంధించిన వ్యాధులు ఏమీ రానివు యూరియా డిఏపి పొటాష్ మూడు రకాల మందులు ఏ విధమైన బలాన్ని ఇస్తాయో ఏ విధంగా మొక్కకి ఆహారాన్ని అందిస్తాయో అంత స్థాయిలో అంతకన్నా ఎక్కువ స్థాయిలో ఈ జీవన ఆహారాన్ని ఇస్తాయి కాబట్టి జీవన నిరువు మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు మొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు భూమి కూడా మంచి సారవంతంగా ఉంటుంది ఈ సేంద్రియ వ్యవసాయంలో పండిన పంటలు నిలువ ఉంటాయి మరియు చీడాపీడ ఆశించే అవకాశం చాలా తగ్గిపోతుంది యూరియా డిఏపి పొటాషు కెమికల్ మందులు వాడినప్పుడు ఒక రకమైన స్వీట్నెస్ వచ్చే మొక్కకి పెస్ట్ ఆకర్షణ జరుగుతుంది ఇది న్యాచురల్గా జరిగేది కాబట్టి పెస్ట్ ఆకర్షణ తక్కువగా ఉండిద్ది కాబట్టి జీవో ఎరువులు కనీసం రైతులు ఒక్కసారైనా వాడుకుంటే మంచి అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు పూర్తి సేంద్రీయ వ్యవసాయ పద్ధతులు వాడుకోవాలి కూడా రెండు మూడు సార్లు వాడుకోవాలి కనీసం కెమికల్ పంటలో వాళ్ళు కెమికల్ పద్ధతి ఒకసారి వాడుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు పేరుకి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం అసలు ఉండనే ఉండదు ఈ మైకోరాజా జీవనీరు అద్భుతమైన అద్భుతంగా భగవంతుడు ఇచ్చిన గిఫ్ట్ పొందం జీవనీరు ద్వారా పంటలు పండించుకొని మంచి ఆహారాన్ని మనకి ప్రజలకు అందించవచ్చు మనకు కూడా రైతు కూడా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలసాయాన్ని పొందవచ్చు जय सिंधी होते